హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అనంతపురం మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా వెళ్ళాయి అంటే సాక్షి ఆఫీస్ దగ్గర కక్కలపల్లికి దగ్గరలో ఉన్న అటువంటి టమోటా మార్కెట్లో అన్ని మార్కెట్ల పైన ఏ విధంగా స్టాక్ వచ్చింది, అదేవిధంగా ఎంతవరకు రేటు వెళ్ళాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. గత నాలుగైదు రోజుల నుంచి అయితే కొద్దిగా పెరుగుతున్నాయని చెప్పడం జరిగింది, అందుకనే ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు టోటల్గా అనంతపురం దగ్గర అంటే కక్కలపల్లి మార్కెట్లో అయితే పదకొండు వేల దాకా అయితే టమాటో బాక్సెస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ కేవలం పదహైదు కిలోల బాక్సులు మాత్రమే వస్తాయండి, ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈరోజు కొద్ది గోళీలు లైట్గా మొత్తం ఉన్నటువంటి కాయలు అయితే యాభై రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, నూట అరవై దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలకైతే అంటే మచ్చ లేకుండా మంచి సైజు షైనింగ్ ఉన్న కాయలు, క్వాలిటీ ఉన్న కాయలు అయితే వస్తున్నాయండి, ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి మార్కెట్ యొక్క వీడియో కూడా తొందరలో అయితే మనం మార్కెట్ కూడా వీడియోస్ చేసి పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో అయితే. ప్రస్తుతానికి అయితే అప్డేట్ వచ్చిన వల్ల అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాము. తొందరగా అయితే ఇంకా రోజు రోజుకైతే మార్కెట్లో ఒక వీడియోస్ కూడా చేయాలనుకుంటున్నాము, దానికోసమే ఈరోజు ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. మరి క్వాలిటీ అంటే నూట యాభై నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు ఆ విధంగా వెళ్ళండి. క్వాలిటీ బట్టి అయితే పెరుగుతూ వచ్చాయి. అయితే ఎక్కువ అంటే యావరేజ్ ధరలు చూసినట్టయితే మనం రెండు వందల నుంచి అంటే కొద్ది క్వాలిటీ ఉన్న కాయలకైతే రెండు వందల నుంచి మూడు వందల యాభై దాకా అయితే యావరేజ్ ధరలు అయితే వెళ్ళడం జరిగింది. ఈరోజు అనంతపూర్ దగ్గర అంటే కక్కలపల్లి మార్కెట్లో ఒక టమోటా మార్కెట్లో వెళ్ళిన ధరలు అనంతపురం. మరి సూపర్ టాప్ ఏంటి అంటే నాలుగు వందల రూపాయలు అండి. ఈరోజు సూపర్ టాప్ అనంతపూర్ టమోటా మార్కెట్లో నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది. మరి ముఖ్యంగా గమనించగలరు, ఇదే విధంగా ప్రతిరోజు అయితే అప్డేట్ చేయాలని ఉద్దేశంతో అయితే మన ఛానల్లో ఫస్ట్ రోజు ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. రోజు కూడా ఇదే విధంగా చేయాలనుకుంటున్నాను. వాటికి మీ యొక్క సమాధానం లైక్స్ రూపంలో లేదా కామెంట్ రూపంలో తెలియజేయగలరు.